సోయా పంటకు మద్దతు ధర ఇవ్వాలని ఎమ్మెల్యే Prashanth Reddy ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. సోయాకు క్వింటాకు నాలుగు వేల మూడు వందల ధర ఇస్తున్నారని ఐదు వేల నాలుగు వందల రూపాయల ధర చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతు నుంచి కేవలం ఆరు క్వింటాలు మాత్రమే కొంటున్నారని, రైతు మార్కెట్కు ఎంత తెస్తే అంత కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే Prashanth Reddy తెలిపారు.
గత వారం రోజుల క్రితం నేను సోయా మార్కెట్లో రేట్ తక్కువకు పోతూ ఉన్నది, మద్దతు ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉంది, దానికి బోనస్తో కలిపి ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు పెట్టి కొనాలే, మార్కెట్లో నాలుగు వేల మూడు వందలే పోతూ ఉంది, పదకొండు వందలు రైతు క్వింటాల్కి నష్టపోతూ ఉన్నాడు అని డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఆ డిమాండ్ తర్వాత నేను డిమాండ్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం సోయా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. కానీ అది మొక్కుబడిగానే ఏర్పాటు చేసినట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రతి ఎకరానికి ఈరోజు ఈ రాష్ట్రంలో మంచి వాతావరణం అనుకూలంగా ఉండే సోయా పంటకు కాబట్టి పది నుంచి పన్నెండు క్వింటాలు ఒక ఎకరానికి.